భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రకృతి వ్యవసాయానికి, పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత ఇస్తూ మరో మార్గదర్శక ఆవిష్కరణకు కలెక్టర్ జితేష్ వి. పాటిల్ శ్రీకారం చుట్టారు. అదే బయోచార్. తక్కువ ఆక్సిజన్లో ఎండిన మొక్కలు, చెట్ల కొమ్మలను కాల్చి తయారయ్యే శాశ్వత కార్బన్ పదార్థమే బయోచార్. కలెక్టర్ స్వయంగా క్యాంప్ కార్యాలయం వద్ద డ్రమ్ను సెట్ చేసి మొదటి ప్రయోగాత్మక ప్రదర్శన నిర్వహించారు.
ఖాళీ డ్రమ్కు గాలి ప్రవేశించే రంధ్రాలు, ఎండిన ఆకులతో మంట, పైభాగంలో చెట్ల భాగాలు, తక్కువ పొగతో, తక్కువ ఆక్సిజన్లో ఏర్పడే బొగ్గును నీటితో చల్లార్చి తయారయ్యే పదార్థమే బయోచార్. బయోచార్ మట్టిలో జీవ పదార్థాన్ని పెంచుతుంది, నీటి నిల్వ సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది, ఎరువుల అవసరాన్ని తగ్గిస్తుంది, వాతావరణ మార్పులకు తట్టుకోగల శక్తినిస్తుంది.
పంట మిగులు, గ్రామ శుభ్రపరిచే చెత్తతో గ్రామస్థాయిలో బయోచార్ యూనిట్లు ఏర్పాటు చేస్తే రైతులకు లాభం, గ్రామీణ ఉపాధికి అవకాశం, ప్రకృతి వ్యవసాయానికి కొత్త దిక్సూచి. భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ జితేష్ పాటిల్ నాయకత్వంలో బయోచార్ దిశగా జరుగు ఈ ప్రయోగం రాష్ట్రానికి మార్గదర్శకంగా నిలవనుంది.
ఆ పొగ అటు నుంచి మొత్తం పోతుంది, సైడ్ నుంచి కూడా పోతుంది. సో అక్కడ ఉన్న ఈ శాస్త్రవేత్తలు ఏ విధంగా చేస్తున్నారు అది మనము బరాబర్ జుగాడ్ కాపీ చేసినట్టు అవుతుంది, రైట్? సో ఈరోజు అవుతుందా కాదా, అసలు ఎట్లా అవుతుంది, ఒక సక్సెస్ మనకి వచ్చింది అనుకోండి, దాన్ని మనం దానికి ఇంకా పర్ఫెక్ట్ చేసి ముందుకు వెళ్ళొచ్చు. సో దీ దీంతో ఏం పని ఉందంటే, ఈ ఇప్పుడు ఈ సర్కార్ తుమ్మ ఉంది, ఏం పనికి వస్తుంది అది? లేదా మనం ఆకులు ఈ మొత్తం జమ చేస్తున్నాం కదా, అవి కాల్చేస్తాం ఉట్టిగా, ఇక్కడ కూడా కాల్చేస్తారు కదా. ఇది మన కిలోకి ఇరవై రూపాయలు ముప్పై వేల ముప్పై రూపాయలకి అమ్ముతారు. ఏదైతే తయారవుతుంది కదా, ఇది రైతులకి ముప్పై రూపాయల్లో అమ్ముతున్నారు ఆన్లైన్లో. ఇది ఉట్టిగా మనం తయారు చేయవచ్చు ఇట్లాంటివి. ఏం ఖర్చు అయింది దీంట్లో? ఏం లేదు. అదే మనకి కావాలి. సో చూద్దాం. ఓకే, సో ఒక రెండు గంటల తర్వాత చూద్దాం ఏముంది పరిస్థితి. దీనికి ఏం ఇంకా చూడాల్సిన అవసరం లేదు, అవునా? ఇది కొన్ని కర్రలు సైడ్ నుంచి కూడా ఇది మొత్తం వేసేయండి, అది కాలుతుంది బరాబర్.
ఆకులు ఆకులు వేసి.
ఇది ఆకులు చాలు, ఇంకా ఆకులు అంటే సైడ్ నుంచి కర్రలు వేసేయండి. పర్లేదు, చాలు చాలు చాలు. ఓకే, మిగతావి చూద్దాం. ఓకే.
రైట్, చలో, మధ్యలో వర్షం రాకపోతే చాలు.